Welcome to Nigha News. Telugu Desam party నాయకులు తమ ఫ్లెక్సీలను అడ్డుకుంటున్నారంటూ వైసీపీ నాయకుడు శరగడం చిన్నప్పల నాయుడు ఆరోపణ. ఈ నెల 29న వైసీపీ నేత చిన్నప్పల నాయుడు జన్మదినం సందర్భంగా తమ ఇంటికి వెళ్లే రహదారిలో అభిమానులు ఫ్లెక్సీ ఏర్పాటు చేస్తుంటే అధికారులు అన్యాయంగా తొలగిస్తున్నారంటూ చిన్న అప్పలనాయుడు వర్గీయులు ఆందోళన బాటపట్టారు. గతంలో టీడీపీ నాయకులు అనేక ఫ్లెక్సీలు ఏర్పాట్లపై అధికారికంగా ఫిర్యాదు చేసినా అధికారులు చర్యలు తీసుకోలేదని, కానీ తన అభిమాన నాయకుడు చిన్న అప్పలనాయుడు జన్మదినం సందర్భంగా ఫ్లెక్సీలు కట్టేందుకు కర్రలను ఎవ్వరికీ ఇటువంటి అసౌకర్యం లేకుండా తమ నాయకుడు ఇంటి మార్గానే ఏర్పాటు చేస్తుంటే స్థానిక తెలుగుదేశం నాయకుడు మేయర్ పీలా శ్రీనివాసరావు రాత్రి సమయంలో అధికారులను పంపించి అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మేము పరిపాలన చేశాము, కానీ ఇలా ఎప్పుడూ ఇలా చేయలేదని, పెందుర్తిలో రాజరిక ప్రభుత్వం నడుస్తుందని, తమ ఇష్టానుసారంగా తెలుగుదేశం నాయకులు వ్యవహరిస్తున్నారని ఆందోళన చేపట్టారు. మానవ హక్కుల సంఘానికి ఫిర్యాదు చేస్తామని తెలిపారు.
మా ఇంటికి వెళ్ళి దారండి ఇది, మా ఇల్లు లోపల సేక. ఇప్పుడు ఇది వాళ్ళకి అడ్డ అయిపోతున్నట. జంక్షన్లో ఉన్న కటౌట్లు వందల కటౌట్లు వాళ్ళకి అడ్డు లేవండి వాళ్ళకి. అవి పర్వాలేదు, రోడ్డు మధ్యలో కట్టించిన కటౌట్లు కూడా వాళ్ళకి అడ్డు కాదు వాళ్ళకి. ఈరోజు జీవీఎంసీ అధికారులు పోలీసులు సహాయంతో ఒక సర్వీస్ రోడ్డు ఆనుకుని బర్త్డే సందర్భంగా వేస్తున్నటువంటి కర్రలు కానీ చిన్న చిన్నటువంటి పైపులు కానీ ఎవరికి రోడ్డుకి ట్రాఫిక్ అంతరాయం కానీ అడ్డు కానీ లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో గత 30 సంవత్సరాల నుంచి మా జన్మదిన వేడుకలు మా అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, శ్రేయోభిలాషులు, మిత్రులు వీళ్ళందరూ కలిపి చేస్తూ ఉంటారు, మీ అందరికీ తెలుసు. దానిలో భాగంగానే మా ఇంటికి వెళ్ళేటటువంటి దారిలో సర్వీస్ రోడ్డు, అదేనే మెయిన్ రోడ్డు కాదు, ఆ రోడ్లో చిన్న కర్రలేసి ఇది వేస్తుంటే దాన్ని కూడా ఓ పక్క అధికారుల్ని పంపించి భయభ్రాంతులు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఓ పక్క పోలీసు వ్యవస్థనే పంపించి. ఒకటే చెప్తున్నాను ఆ తెలుగుదేశం నాయకులకు నేను, మీరు పెందుర్తి జంక్షన్లో నిన్నగాక మొన్నే ఒక 15-20 రోజుల కిందట మీ బర్త్డే జరిగినప్పుడు వందల అడుగుల పొడుగులతో రోడ్డుకి అంతరాయం కలిగిస్తూ ప్రజలకు అంతరాయం కలిగిస్తూ కటౌట్లు కట్టారు. ఇప్పటికీ కూడా ఎక్కడ ఉన్నాయి, దాన్ని రిమూవ్ చేయలేదు. 2 అడుగుల కటౌట్లు తీయడానికి ప్రయత్నం చేస్తాను, ఇంకా కటౌటే కట్టలేదు, ఇంకా పాతుండ్రు గోతులు తీసి. ఇది అధికారులకు ఒకటే చెప్తున్నాను, అధికారులు మీరు స్వామి భక్తి చేయడానికి చేయకండి, మీ ఉద్యోగం చేయండి. మీరు స్వామి భక్తి చేయాలంటే ఇంకోటి ఇంకోటి ఎలా చేస్తున్నారో అవి చేసుకోండి. ఇటువంటివి చేస్తే మేము ప్రతిఘటిస్తాం. మేము రేపు మీ తాలూకా మానవ హక్కుల సంఘానికి కూడా మేము పెడతామని మిమ్మల్ని అయితే విడిచిపెట్టాం. ఇంకా 3 మాసాలే ఉంది ఈ కౌన్సిల్ టైం, అదేనే 3 మాసాల తర్వాత చూస్తాం.
ఏంటనేది గత 20 సంవత్సరాలు బట్టి మేము అధికారంలో ఉన్నా కూడా ఎప్పుడూ తప్పుడు పనులు చేయలేదు. ఇలాంటి పీకడాలు, ఇల్లులు కొట్టడాలు, ఇల్లులు కొట్టించడాలు మొన్న పెందుర్తి జంక్షన్లో ఒక 2 బేస్మెంట్లు ఎరగొట్టేశారు మా కార్యకర్తలు. పట్టాలు ఉండగా అధికారులు అడిగితే మాకు తెలియదు అన్నారు. ఈ లేడీ చెప్తుంటే మళ్ళీ వీళ్ళు అధికారులే చెప్తే కొట్టామన్నారు. మరలా కట్టాం. మరలా కడితే సాయంకాలం 7 గంటలకు వచ్చి కొట్టేశారు. ప్రజలందరూ తిరగబడి వాళ్ళు ప్రతిఘటించి రకరకాల గొడవలు పేచీలు అయినాయి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం తేవడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి, వాళ్ళే కావాలని. అందువల్ల నేను ఒకటే చెప్తున్నాను అధికారులకి, మీరు మీ ఉద్యోగం చేయండి, అంతేగాని స్వామిభక్తి చేయకండి. మీరు స్వామిభక్తి చేస్తే ఎక్కడో చేయండి, ఇక్కడ చేస్తే మేము ఊరుకోం. మంచి కార్యక్రమాలు చేయండి, మేము మీకు సహకరిస్తాం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తే ప్రతిఘటిస్తాం. అందువల్ల ఇవి మా యొక్క ఇవి ఇంకా ఏవి బ్యానర్లు పెట్టలేదు, కటౌట్లు పెట్టలేదు, ఏవి పెట్టలేదు, కర్రలు పోతుండ్రు. ఆ కర్రలే అడ్లు వచ్చి తీసారట. ముందు నేను రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడే 100 అడుగుల బ్యానర్లు, 100 అడుగుల కటౌట్లు పెందుర్తి జంక్షన్లో ఉన్నాయి. అవి ముందు రిమూవ్ చేయండి. అవసరమైతే అప్పుడు పరిస్థితి ఆలోచిస్తాం ఏం చేయాలి, ఇంకా కట్టలేదు కదా మేము. అలాగే ఈవేళ పెందుర్తి జంక్షన్లో ఒక 50-60 షాపులు, ఇటు పెందుర్తి జంక్షన్లో అనకాపల్లి రోడ్లో నోటీసు కూడా కనీసం ఇవ్వకుండా దౌర్జన్యంగా ఓ జేసీబీ తీసుకొచ్చి బుల్డోజర్లు తీసుకొచ్చి బుల్డోజర్ రాజ్యం అయితే ఏమైనా నీకు ఏదైనా రోడ్డు అవసరం పడితే, ప్రభుత్వానికి అవసరం పడితే వాళ్ళకి నోటీసులు ఇచ్చి, అవసరమైతే ఆల్టర్నేట్ సైట్ చూపించి, ఆల్టర్నేట్ ప్లేస్ చూపించి నువ్వు తీయాలి. కానీ మీరు అధికారం ఉంది, అధికారం శాశ్వతం కాదు, మనం చేసేటటువంటి పనులే శాశ్వతం అని చెప్పి మీకు నేను చెప్తున్నాను. నేను ఈవేళ అధికారం మీదే, రేపు అధికారం మాదే. ఇది అధికారులు గుర్తించుకోవాలి, మీరు గుర్తించుకోవాలి.
ఇంతకీ ఆ నాయకులు ఎవరు సార్?
మీకు తెలుగుదేశం నాయకులు ఎవరో మీకు తెలియదే ఉంది. పెందుర్తిలో ఎవరున్నారా మీకు తెలుసు కదా, ఏంటి తెలియదు ఏంటి? ఓ చోటా నాయకుడు ఉన్నాడు ఇక్కడ, ఆ చోటా నాయకుడు కంప్లైంట్ ఇస్తే ఆ బడా నాయకుడు తీసుకొచ్చి అన్ని పీకమని చెప్తున్నాడు. అది మీకు తెలీదా?
అయినా 6 తర్వాత అసలు ఎవిక్షన్ చేయకూడదు.
6 తర్వాత అధికారులు రాకూడదు కూడా. ఇది పరిస్థితి. అందువల్ల ఇదంతా కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. మేము చేయవలసిన పని మేము చేస్తాం. అవసరమైతే హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘానికి వెళ్ళి ఈ వీడియోలు ఫోటోలు అన్నీ తీస్తాం. తీసి ఇవన్నీ పెట్టి కంప్లైంట్ పెడతాం. ఈ విధంగా దౌర్జన్యం విశాఖపట్నం జిల్లాలో పెందుర్తిలో జరుగుతుంది, మీరు ఇక్కడ జోక్యం చేసుకోండి అని కూడా. చిన్నమల్లి ఏరియా నుంచి అయ్యప్ప స్వామి టెంపుల్ వరకు కూడా రోడ్డు విస్తరణ జరుగుతుంది. రోడ్డు విస్తరణలకు మేము వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. అభివృద్ధి చేయండి, రోడ్లు వెయ్యండి. ఒక దగ్గర 48, ఒక దగ్గర 47.5, ఒక దగ్గర 47, ఒక దగ్గర 45. ఇదేమైనా పక్షిరాజు పాలన, వ్యక్తిగత పాలన?
ఇదేమైనా డెమోక్రసీయా లేకపోతే ఇదేమైనా మిలిటరీ పరిపాలన? ఇదేమైనా నచ్చినట్టు చేయడానికి ఇదేమైనా? Rule is rule, rule for all. ఒక చట్టం ఉందంటే, రూల్ ఉందంటే మీకు కానీ నాకు కానీ ఆయనకి కానీ అంతా ఒకటే. ఇది డెమోక్రసీ ఇండియా. ఇక్కడ ఈ విధంగా తీస్తున్న రోడ్లు కూడా ఇది కరెక్ట్ కాదు. మీరు 45 తీస్తారో, 47 తీస్తారో, 48 తీస్తారో ఒక మార్కు పెట్టి ఒకే రూల్ పాటించండి. మీరు మీకు నచ్చిన వాళ్ళ దగ్గర 45, ఇష్టం లేని దగ్గర 47, ఇంకా ఇష్టం లేకపోతే 48. ఇదే ఉంటుంది. ఇది ఎక్కడ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇలా రోడ్డు వైండింగ్లు ఎక్కడైనా జరుగుతున్నాయా? ఒక్క పెందుర్తిలోనే ఇటువంటి పరిపాలన జరుగుతుంది. ఇది గమనించవలసిందిగా ప్రజలందరినీ కోరుతున్నాను. ముఖ్యంగా అధికారులు చెప్తున్నాను నేను, మీరు మీ రూల్ పొజిషన్లోనే వెళ్ళండి తప్పించి రాజకీయ నాయకులు ఉన్నారంటే వేళ ఉంటారో రేపు వెళ్ళిపోతారు. వాళ్ళు చెప్పినటువంటి మంచి కార్యక్రమాలు ఏమని చెప్తే మీరు అమలుపరచండి, కానీ ఇటువంటి కార్యక్రమాలు చెప్తే దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ప్రయత్నం చేస్తే మీరు కూడా ఇబ్బంది పడతారని కూడా మీ ద్వారా వాళ్ళకి తెలియజేస్తారు.